Hi friends, welcome to my channel. దేవి నవరాత్రులు లో 2వ రోజు అయిన ఈరోజు శ్రీ గాయత్రి దేవి అవతారం కదా. అయితే అమ్మవారికి ప్రసాదం సమర్పించడానికి నేనైతే ఇక్కడ పులిహోర చేస్తున్నానండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ని అయితే కడిగి పెట్టేసుకున్నాను. రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వార్చేసుకుంటాను రైస్ని అయితే. ఇప్పుడు పులుపు కోసం అయితే ఈ మాత్రం చింతపండుని తీసుకొని ఒక కళాయిలోని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని 10 నిమిషాలు నానిన తర్వాత పులుపు అన్నది తీసుకుందాం. చింతపండు నుంచి పులుపు అయితే ఈ విధంగా తీస్తానండి. ఇప్పుడు దీన్ని అయితే దగ్గరికి అయితే ఉడికించుకోవాలి. మగ్గు అయితే ఉడుకుతుంది కదా, దీన్ని అయితే వేరే పొయ్యి వైపు అయితే మార్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇటు సైడ్ అయితే మనం పోపు అయితే పెట్టేసుకోవచ్చు. పోపు కోసం అయితే ఈ విధంగా పోపు దినుసులు అన్నీ కూడా నేను రెడీగా పెట్టేసుకున్నాను. కళాయిలోని 2 గిన్నెల వరకు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. అయితే ఆవాలు వేసుకుంటున్నానండి ఆయిల్ మరగ్గానే. ఆవాలు వేగాక గుండుపప్పును అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ శనగపప్పును అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా 1 మినిట్ వేగాలండి కొద్దిగా. నెక్స్ట్ అయితే పలుకులు వేసుకుంటున్నాను. పోపు వేగుతున్నప్పుడే 5 ఎండుమిరపకాయలు అయితే చిక్కి వేసుకుంటున్నాను. నెక్స్ట్ అల్లం ముక్కలు అయితే చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఫైనల్గా 4 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని పోపు అనేది బాగా వేగే వరకు కూడా వేయించుకోవాలండి. ఉడుకుతున్న చింతపండు మగ్గులోని రుచికి సరిపడగా, అంటే నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, దానికి చెంచాన్నర సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ మగ్గులో అయితే సాల్ట్ అనేది ఈజీగా కరిగిపోతుంది. పోపు అయితే మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మగ్గు కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ నేనైతే వార్చి పెట్టుకున్న రైస్ని అయితే ఒక బేసన్లోకి అయితే తీసుకుంటున్నాను. పులిహోర కలపడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అయితే. వేడిగా ఉన్న రైస్లోని హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ 4 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు దీన్ని క్లోజ్ చేసి వదిలేద్దాము. నెక్స్ట్ వేయించి పెట్టుకున్న పోపునంతా కూడా ఈ రైస్లోకి అయితే వేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న చింతపండు మగ్గు కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకోవడమేనండి. అంతే ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉండే చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఈ ప్రసాదాన్ని అయితే నేను అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.